లెటర్ ఇస్తున్నా అని చెప్పారు, లెటర్ ఇస్తున్నా అని చెప్పారు.
ఇష్టం నేను చేస్తామన్నా. సరే వదిలిపెట్టు.
సార్ అడుగుతారు, మీరు ఒకసారి సార్ ఫోన్ చేయండి, మీ పై అధికారికి ఫోన్ చేయండి.
నేను మాట్లాడతా అని చెప్తున్నా కదా,
మీకు లెటర్ ఇస్తామే, నువ్వు పోయి మాట్లాడు.
ఆ లెటర్ తీసుకుని పోయి మేము
ఇప్పుడు మేము ఇచ్చిన లెటర్ ప్రకారం మీరు అటు ప్రొడ్యూసర్ పంపలేరు. ఏది మొన్న వాగ్మూలం తీసుకున్నారు, దాని ప్రకారం మీరు జీవో పేరు తీసుకొచ్చినాం. కానీ దాంట్లో ఏం రాదు, ఇల్లు కట్టుకుంటే పక్క పక్కన కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్తారు. ఆయన డ్యామేజ్ అవుతుంది అని చర్చి పక్కన వాళ్ళు ఇల్లు కట్టుకుంటారా?
ఒక్క నిమిషం.
మనం టెంపుల్ పక్కనే ఇల్లు కట్టాము.
ఇప్పుడు మేము రాసిస్తామే, ఎందుకు అవన్నీ చూపెట్టకు.
రాస్తాం.
రాసిస్తాం నాకు రాసి
శరత్ రాయిరా, శరత్ రాపిరా లెటర్.
లెటర్ ఇచ్చారు అనుకోండి, నేను ఫార్వర్డ్ చేస్తున్నాను.
నేను ఒక విషయం చెప్తాను, ఫార్వర్డ్ కాదు, మేము లెటర్ ఇస్తే నీ పని ఆఫ్ చేసే అంత మీకు ఉన్నదా లేదా?
లెటర్లు అన్ని ఇవే ఫార్వర్డ్ అయినాయి, వచ్చినాయి లాస్ట్కి వచ్చినాయి.
ఆల్రెడీ మేము తెలుసుకున్నాము కార్యదర్శి ఏ వర్క్ చేయాలి, ఎంత వరకు ఏం చేయాలి అనేది మేము అన్ని తెలుసుకొని వచ్చినాము.
ఇవన్నీ పని చేయవే.
మీకు ఇప్పుడు మేము లెటర్ ఇస్తాము, పని ఆపుతావా ఆపవా?
లెటర్ ఇచ్చేది అనుకోండి, నేను వెళ్ళి మా పై అధికారులతో మాట్లాడతాను.
ఇక పై అధికారుల తర్వాత విషయం. ఇప్పుడు నువ్వు ఇప్పుడు మాట్లాడా ఇంత సీరియస్ రాగా నువ్వు పై ఆఫీసర్ సంగ పై ఆఫీసరే నీ మీద పెడతాడు, పై ఆఫీసరే నిన్ను అంటాడు దొంగ అని.
అదే మాట్లాడతాడు ఆయన. ఆయన అంతే, ఆయన అదే కదా.
పై ఆఫీసరు
అరే నువ్వు అర్థమవుతుందా మళ్ళీ? నువ్వు నేను మోటుగా మాట్లాడితే నువ్వే దొంగ అంటాడు ఆయనే
ఎంపీడీవే అంటుండే, ఎంపీడీవో అన్నాడే
ఇప్పుడే
ఎంపీడీఓ.
డైరెక్ట్ మా అంటే నాకు తెలుసు కదా, నా మనసాక్షి తెలుసు కదా.
చెప్పిండు, ఇప్పుడే అని చెప్పిండు.
ఇప్పుడు గొల్లపల్లి తెలుసు, గొల్లపల్లి గొల్లపల్లి కూడా చేసిన నాకు తెలుసు.
మరిగా కాదు, మనసాక్షి కాదు, నువ్వు ఏమంటావు?
తెలిసినా సార్, కానీ చెప్తున్నా ఆయన అన్నాడు, ఫోన్ నా ఫోన్లోకి అన్నాడు,
నీ పై ఆఫీసరే కావాలని ఆయన ఏమంటాడు?
అన్నాడు.
చెప్పిండు.
ఆయన ఏమంటాడు?
ఆయన ఏమా
ఆయన ఏం చేసిండో ఏం కథనో, ఆయన ఎంత ఏం లంచం తీసుకొని ఇచ్చిండో మాకు తెలియదు, మాకు సంబంధం లేదంటాడు. ఆరోపణలు ఆయనే చేస్తుండు.
ఇప్పుడు అన్నారు కదా, ఇప్పుడు మనకు మాకు ఇచ్చిన ఇండికేషన్ ఇచ్చిన చూసినావా, నీకు ఇచ్చిన అని చెప్పినావు.
మరిగా
అయ్యో మాకు ఇచ్చిన అంటే మేము పర్మిషన్ ఇవ్వచ్చు జీవో 35 ప్రకారం అని చెప్పిన ఎంపీఓ వేరు, ఇప్పుడు వచ్చిన సార్ కొత్తగా వచ్చాడు.
మాకు సార్ అయినా ఎంపీడీఓ అయితే ఆయనే ఉన్నాడు కదా, ఎంపీడీఓ అయితే ఆయనే ఉన్నాడు కదా.
రూల్స్ ఏందైనా మీకు ఇచ్చిన అయితే మీరు రూల్స్ అన్న.